హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. స్వామివారి ఆశీస్సులతో మీ అందరికీ గోవిందా గోవింద. ఈరోజు మనము తిరుమలకి వెళ్తున్నాం. ఇది కరకంబాడి రూట్ నుంచి తిరుమలకి వెళ్ళే మార్గం అన్నమాట. ఇక్కడ ఫ్లైఓవర్ వస్తుంది కదా, ఈ ఫ్లైఓవర్ ఎక్కి మనం నేరుగా కపిల్ తీర్థం దగ్గర దిగుతాం. ఇక్కడ చూడండి, మనకి తిరుమల కొండలు ఎంత అందంగా కనిపిస్తున్నాయో. ఎంతైనా తిరుమలకి వెళ్ళాలంటే ఆ ఫీలింగ్ చాలా బాగుంటుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది మనసుకి. ఎవరైనా ఈ ఫ్లైఓవర్ మీద ట్రావెల్ చేసేటప్పుడు మీ వెహికల్ యొక్క స్పీడ్ని కొంచెం స్లోగా డ్రైవ్ చేయండి. ఎందుకంటే ఇది చాలా హైట్లో ఉంటుంది. మనకి ఇక్కడ ఎక్కువగా యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయి కదా, అందుకని కొంచెం అలర్ట్గా ఉండండి ఈ ఫ్లైఓవర్స్ మీద వచ్చేటప్పుడు మీ వెహికల్తో. ఇక్కడ మనకి వర్షాకాలం కానీ వస్తే ఆపోజిట్గా మీకు కనిపిస్తుంది కదండి, ఆ కొండల్లోంచే మనకి జలపాతం అనేది పడుతూ ఉంటుంది. అది చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. అది ఓన్లీ వర్షాకాలంలో మాత్రమే ఆ జలపాతం ఉంటుంది. ఇంకా ఇప్పుడు మనకి జనవరి వచ్చేసింది కదా, అంత వాటర్ ఫ్లో అయితే ఉండదు. ఇప్పుడు ఇక్కడ మనకి రైట్ సైడ్ కానీ వెళ్ళామంటే కపిల్ తీర్థం వస్తుంది. లెఫ్ట్ సైడ్ కానీ వెళ్తే మనకి తిరుమలకి వెళ్ళే అలిపిరి మార్గం వస్తుంది అనమాట. మీరు ఎవరైనా కపిల్ తీర్థం వెళ్ళాలనుకుంటే ఇక్కడ దిగేసి కొంచెం వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది టెంపుల్, అక్కడికి వెళ్ళొచ్చు. ఇక మనం అలిపిరి చేరుకోగానే మొట్టమొదటిసారి మనకి దర్శనమిచ్చే అత్యంత విశిష్టమైన దైవ స్వరూపం గరుత్మంతుడు. శ్రీ మహావిష్ణువు వారి వాహనమైన గరుడు ఇక్కడ గరుత్మంతుడుగా తిరుమల కొండవైపు ముఖం పెట్టి నిరంతరం స్వామివారిని ధ్యానిస్తూ భక్తులను ఆశీర్వదిస్తూ ఉంటారు. అలిపిరి నుంచి కాలినడకన తిరుమలకు వెళ్ళే ప్రతి భక్తుడు గరుత్మంతుని దర్శించి తమ ప్రయాణాన్ని ప్రారంభిస్తారు. నమ్మకం ఏమిటంటే గరుత్మంతుని మనం మనస్ఫూర్తిగా దర్శించి మొక్కుకుంటే తిరుమల ప్రయాణం ఎటువంటి ఆటంకాలు లేకుండా మనకి తిరుమలకు చేరుకొని స్వామివారి దర్శనం సాఫీగా జరుగుతుందని భక్తుల యొక్క నమ్మకం. మనం అలిపిరి టోల్ గేట్ చేరుకున్నాక మన వెహికల్ని చెక్ చేసుకొని లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. వాళ్ళు మన దగ్గర ఏమైతే వాటర్ బాటిల్స్ కానీ ఏమన్నా ఉన్నా కానీ తీసేయమంటారు. ప్లాస్టిక్ అనేది తిరుమలలో ప్రొహిబిటెడ్ కాబట్టి మీ దగ్గర ఎలాంటి ప్లాస్టిక్ బాటిల్స్ కానీ లేదంటే ప్లాస్టిక్ రిలేటెడ్ ఏమన్నా ఉన్నా కానీ మీరు అక్కడ డస్ట్బిన్లో పడేసేసి మీరు మీ ప్రయాణాన్ని స్టార్ట్ చేయవచ్చు.
ఇక్కడ చూడండి, మీరు ఒకవేళ ఇక్కడ కార్ పార్క్ చేసి వెయిట్ చేస్తూ ఉంటే ఒక్కసారి మీ కెమెరాతో జూమ్ చేస్తే మనకి అక్కడ దూరంగా గరుత్మంతుడి మొహం కనిపిస్తుంది. ఒక్కసారి చూడండి, అక్కడ నోస్, ఆ లిప్స్ అవంతా ఎంత క్లియర్గా కనిపిస్తుందో. సేమ్ మనకి గరుత్మంతుడి మాదిరిగానే ఉంటారనమాట. ఇది మీకు స్టార్టింగ్లోనే వస్తుంది. అలిపిరి టోల్ గేట్ ఏదైతే ఉంటుందో అక్కడ ఎంట్రన్స్ నుంచి మీరు కానీ చూస్తే మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక అదేవిధంగా మనకి కొంచెము రైట్ సైడ్ తిరిగితే మనకి అక్కడ గాలిగోపురం కూడా కనిపిస్తుంది. చూడండి, అసలు ఇక్కడికి వస్తే ఆ వైబ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. నేను తిరుమల వెళ్ళిన ప్రతిసారి నాకు సేమ్ ఫీలింగ్ కలుగుతుంది. మీకు కూడా అలాగే అనిపించిందా లేదా అనేది కామెంట్లో చెప్పండి. మా కారు చెకింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మా ప్రయాణాన్ని మేము స్టార్ట్ చేసాము. ఇప్పుడు మనము వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారి దర్శనం కోసం వెళ్తున్నాం కదా. అసలు ఈ వైకుంఠ ద్వారం ఎప్పుడు తెరుచుకుంటారు, అసలు ఏంటి దీని విశేషాలు తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి అంటే ముక్కోటి ఏకాదశి. ఈరోజు వైకుంఠ ద్వారం తెరుచుకుంటుంది. దాని ద్వారా స్వామివారిని దర్శిస్తే మోక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. మూడు కోట్ల దేవతలు స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చే రోజు ఇది. పద్మ పురాణం ప్రకారం మురాసురుడు అనే రాక్షసుడు దేవతలను ఇబ్బంది పెడుతూ ఉంటే శ్రీ మహావిష్ణువు ఆ రాక్షసుడిని సంహరించడానికి యుద్ధం చేశారు. అలసిపోయిన విష్ణుమూర్తి ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటే ఆయన నుంచి ఏకాదశి అనే శక్తి రూపంలో ఓ దివ్యశ్రీ బయటకు వచ్చి రాక్షసుని చంపింది. ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టి ఈరోజు ఉపవాసం చేసి పూజలు చేస్తే పాపాలు తొలగి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని వరం ఇచ్చారు. ఈ తిరుమలలో ఈరోజు ఉత్తర ద్వారం అంటే వైకుంఠ ద్వారం తెరుచుకుంటుంది. సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే దీని ద్వారా దర్శనం చేసుకుంటే స్వర్గం లభిస్తుందని భక్తుల నమ్మకం. కానీ ఈ జ మన క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రతి సంవత్సరం పది రోజులు స్వామివారి వైకుంఠ ద్వారం తెరిచి భక్తులందరినీ అలో చేస్తూ ఉంటారు. మేము కూడా ఈరోజు స్వామివారిని దర్శించుకోవడానికే వెళ్తూ ఉన్నాం. మనం లాస్ట్ టైం అలిపిరి మెట్ల గుండా తిరుమలకి వెళ్ళాం కదా, ఆ వీడియో మీరు ఒకసారి ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తుంది, దాన్ని కూడా చూడండి. మనం ఎలా నడిచి వెళ్ళాలి, అక్కడ ఎలాంటి ఆ, విశేషాలు ఉన్నాయో అవన్నీ కూడా మేము ఆ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో ఇప్పుడు ఏమంటే మనము ఈ అలిపిరి మార్గం గుండా, అంటే ఏదైతే వెహికల్స్ వెళ్తాయి కదా, ఘాట్ రోడ్ గుండా ఇప్పుడు మనము తిరుమలకి వెళ్తూ ఉన్నాం. ఇది ఇంకొక ఆప్షన్ అనమాట. మనకి ఇంకొక ఆప్షన్ కూడా ఉంది, కాలినడకన వెళ్ళాలనుకుంటే అది వచ్చి శ్రీవారి మెట్టు. ఆ రూట్లో కూడా మనము తిరుమలకి చేరుకోవచ్చు. కాకపోతే అది వచ్చి తిరుమ తిరుపతి నుంచి మనము శ్రీనివాస మంగాపురం చేరుకోవాలి. అక్కడ నుంచి మనకి శ్రీవారి మెట్టు మార్గం అనేది స్టార్ట్ అవుతుంది.
అవుగా అది తీసుకొచ్చి బకెట్లో కలిపేది పోస్తా ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అది బండలు జారకుండా ఉంటాయి, చిన్న చిన్న రాళ్ళు జారకుండా ఉంటాయి రోడ్డు మీద.
పాసి పెట్టుకున్నాం వెనకాల వానకి.
అవును, ఇంత చేసినా కానీ వర్షాకాలం పెరిగిపోతుంటే నీళ్ళు.
ఆడొకడు చేస్తాడు, మధ్యలో ఒకరు చేస్తారు, డిచ్చులు వేసుకుంటారు.
ఆ, అవును.
ఫైనల్లీ మనం ఇప్పుడు తిరుమలకి చేరుకున్నాం. ఇక్కడ చూడండి, ఈ మనకి వైకుంఠ ఏకాదశి సందర్భంగా డెకరేషన్ అయితే చాలా బాగా చేస్తున్నారు. మేమైతే డే టైంలో వెళ్ళాం కదా, అందువల్ల లైటింగ్ అంతా మాకు అంత ఎఫెక్టివ్గా అనిపించలేదు. ఒకవేళ నైట్ టైం కానీ మీరు వెళ్తే మాత్రము అసలు తిరుమల కొండంతా లైట్స్తో వెలిగిపోతూ ఉంటుంది. చూడడానికి చాలా అందంగా ఉంటుంది. చూడండి, అప్పటికి ఫ్లవర్ డెకరేషన్ అంతా ఎంత అందంగా ఎంట్రన్స్ నుంచే కనిపిస్తుందో మనకి. ఇంకా గుడిలో అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఆ ఫ్లవర్ డెకరేషన్స్ కానీ, ఆ మొత్తం అంతా అలంకరణ కానీ చాలా బాగుంటుంది.
Divine water. Free bus.
మేము ఇంట్లోనే ఫ్రెష్ అయ్యి వచ్చేసాము కాబట్టి ఇప్పుడు డైరెక్ట్గా దర్శనానికే వెళ్ళిపోతున్నాము. యాక్చువల్గా మాకు సండే బుక్ చేసుకున్నాము మేము టికెట్. మాకు హాలిడే ఆ రోజే ఉంటుంది కాబట్టి ఈవినింగ్ అంతా దర్శనం చేసుకొని మళ్ళీ మేము మండే డ్యూటీకి వెళ్ళాలి.
అదే అదే.
వాసు గాన మీరు రూమ్ అడిగినారా అని అడుగుతున్నాను, ఉండేదానికి కానీ.
లేదు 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 లేదు.
ఫైనలీ మా దర్శనం అనేది కంప్లీట్ అయిందండి. మాకు టూ అండ్ హాఫ్ అవర్ పట్టింది ఈ దర్శనం కంప్లీట్ అవ్వడానికి. మేము ట్వెల్వ్ ఓ క్లాక్కి క్యూ లైన్లో ఎంటర్ అయ్యాము. టూ థర్టీకి అంతా మాకు దర్శనం కంప్లీట్ అయ్యి బయట వచ్చేసాము. దర్శనం మాత్రం చాలా అద్భుతంగా జరిగిందండి. మాకు స్వామివారిని చాలా బాగా చూసుకో చూసాము మొత్తం. ఇంకా వైకుంఠ ద్వారం కూడా చాలా ప్రశాంతంగా స్లోగానే పంపించారు అందరి జనాల్ని. చాలా బాగా మెయింటైన్ చేశారు. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. మనకి టెంపుల్ ముందే ఇంకొక చిన్న టెంపుల్ సెట్ వేస్తున్నారు. మేము వెళ్ళే సమయానికి డెకరేట్ చేస్తున్నారు. అందువల్ల ఏమంటే భక్తులను అలో చేయలేదు. అది కూడా చూడడానికి చాలా బాగా అనిపించింది. ఇక మేము అక్కడ నిల్చున్న సమయంలోనే మాకు అనౌన్స్ చేశారు, స్వామివారు వస్తున్నారు, అంత పక్కకు జరుపుకొని స్వామివారిని దర్శించుకోండి అని చెప్తే ఇంకా మేము నిలబడుకున్నాం స్వామివారిని చూడడానికి.
తీసుకో స్వామి, ఎన్ని తీసుకో, పక్క తీసుకోండి స్వామి, ఫోటో లేడు పడతాయి కానీ రమ్మా తీసుకోమ్మా.
ఇదే మనకి తిరుమల పుష్కరిణి. ఈ పుష్కరిణి చాలా బాగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. మనకి ఈ బ్రహ్మోత్సవాల సమయంలో చక్ర స్నానం, తెప్పోత్సవం ఈ కోనేరు వద్దనే చాలా బాగా నిర్వహిస్తారు. దీని మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది. భక్తులు ఒక సైడ్ నుంచి అక్కడ మునగచ్చు అనమాట, అక్కడ స్నానం చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం స్వామివారి ప్రసాదమైనటువంటి లడ్డుని తీసుకోవడానికి వెళ్తూ ఉన్నాం. తిరుమల అనగానే మనకి మొదట గుర్తొచ్చేది వెంకటేశ్వర స్వామివారు, ఆ తర్వాత స్వామివారి లడ్డు ప్రసాదం. ఇది కేవలం ఒక ప్రసాదం మాత్రమే కాదు, కోట్లాది భక్తుల భక్తి, నమ్మకం, అనుభవంతో నిండిన ఒక దైవ ఆశీర్వాదం. దశాబ్దాలు చరిత్ర కలిగిన ఈ లడ్డు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నైవేద్య ప్రసాదంగా ప్రత్యేక స్థానం పొందింది. ఈ లడ్డూ తయారీ తిరుమలలోని పోటు వంటశాలలో శుద్ధి నియమనిష్టలతో జరుగుతుంది. శుద్ధమైన నెయ్యి, బేసన్, చక్కెర, జీడిపప్పు, కిస్మస్ అనేక దినుసులను వాడి ఈ లడ్డుని తయారు చేస్తారు. ప్రతి లడ్డులో శాస్త్రోక పద్ధతులు, వేద మంత్రోచ్చరణ, స్వామివారి ఆశీర్వాదం అంతర్భాగంగా ఉంటాయని భక్తుల విశ్వాసం. అందుకే ఈ లడ్డు రుచి మాత్రమే కాదు, మనసుకు తృప్తిని కూడా ఇస్తుంది. ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏమిటంటే తిరుమల లడ్డు భారతదేశంలోని జిఐ ట్యాగ్ పొందిన మొదటి ప్రసాదం. భక్తులు ఈ లడ్డుని ఇళ్లకు తీసుకెళ్లి ప్రసాదంగా పంచుకుంటూ స్వామివారి అనుగ్రహాన్ని అందరికీ చేరవేస్తూ ఉంటారు. తిరుమల దర్శనం లడ్డూ ప్రసాదం లేకుండా పూర్తయినట్టు కానే కాదు. గోవింద గోవింద. మనకి ఆర్టీసీ బస్ స్టాండ్ ఇక్కడే ఉంటుందండి. Ram Bagicha guest house one two three వరుసగా ఉంటాయి. దాని పక్కనే మనకి ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా ఉంటుంది. ఇక్కడ దిగిన తర్వాత మనకి ఆ స్వామివారి టెంపుల్ చాలా దగ్గరగానే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఒకవేళ మీ దర్శనం అయిపోయిన తర్వాత కూడా ఒకవేళ బస్ స్టాండ్కి చేరుకోవాలన్నా కానీ మీకు ఈ రామ్ బగీచా గెస్ట్ హౌస్ని గుర్తుపెట్టుకోండి. ఆ రామ్ బగీచా గెస్ట్ హౌస్కి ఆపోజిట్గానే మనకి బస్ స్టాండ్ ఉంటుంది. బస్ స్టాండ్ పక్కనే మనకి కార్ పార్కింగ్ ఏరియా కూడా ఉంటుంది. మీ కార్ని అక్కడ పార్క్ చేసుకొని కూడా మీరు దర్శనానికి వెళ్ళవచ్చు. యాక్చువల్గా మేము ఎంప్లాయీ కోటాలో టికెట్ బుక్ చేసుకున్నాము. అందువల్లే మాకు దర్శనం టైం అనేది టూ అండ్ హాఫ్ అవర్ పట్టింది. ఒకవేళ నార్మల్ టికెట్ కానీ బుక్ చేసుకుంటే సర్వదర్శనం అలాగాని వస్తే చాలా టైం పడుతుంది. అరౌండ్ ట్వెల్వ్ అవర్స్ నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ మధ్య టైం పడుతూ ఉంది. ఆ కొన్ని క్షణాల స్వామివారి దర్శనంతో ఇప్పుడు మనసంతా నిండిపోయింది. కళ్ళల్లో ఇంకా ఆ దైవ స్వరూపమే మెదలాడుతూ ఉంది. హృదయంలో ఒక అనిర్వచనీయమైన ప్రశాంతత. ఇప్పుడు తిరుమల కొండల నుంచి ఘాట్ రోడ్ ద్వారా తిరిగి వెళ్తున్న ఈ ప్రయాణం వెళ్తున్నాం అనిపించటం లేదు, స్వామివారి సన్నిధి నుంచి నెమ్మదిగా విడిపోతున్నట్లుంది. చుట్టూ పరుచుకున్న పచ్చని అడవులు, కొండల మధ్య నుంచి వీచే చల్లని గాలి, ఆ నిశ్శబ్దంలో వినిపించే మనసులోని గోవిందా గోవిందా నామస్మరణ, ప్రతి మలుపు దగ్గర స్వామివారి అనుగ్రహం మాతో వస్తుందనే నమ్మకం మరింత బలపడుతుంది. ఈ ప్రయాణం ఇక్కడితో ముగిసినా మనసులో మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృప ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది. మళ్ళీ ఎప్పుడొచ్చినా అదే భక్తితో, అదే నమ్మకంతో గోవింద గోవింద, జై శ్రీ వెంకటేశ్వర స్వామి. మీకు కానీ మా ఈ చిన్న వీడియో నచ్చితే don't forget to like, share and subscribe to my channel. Thank you for watching. See you on another interesting video.